Welcome to Govt Employee News. దేశవ్యాప్తంగా టీచర్లకు ఇది శుభవార్త. రెండు వందల పాయింట్ రోస్టర్ విధానం ప్రకారం కాలేజీలు, వర్సిటీల్లో నియామకాలు ఉంటాయని ఇవాళ కేంద్రం వెల్లడించింది. దీనికి సంబంధించిన ఆర్డినెన్స్కు కేంద్ర Cabinet పచ్చజెండా ఊపింది. రిజర్వేషన్ల ప్రకారమే నియామకాలు ఉంటాయని ఇవాళ ఢిల్లీలో కేంద్ర మంత్రి అరుణ్ జైట్లీ తెలిపారు. విద్యా సంస్థల్లో reservation రోస్టర్ను పాటించేందుకు కట్టుబడి ఉన్నామని ఇటీవల కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రి ప్రకాష్ జవదేకర్ వెల్లడించిన విషయం తెలిసిందే. పదమూడు పాయింట్ రోస్టర్ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఇటీవల దేశవ్యాప్తంగా ఆందోళనలు జరిగాయి. రెండు వందల పాయింట్ రోస్టర్ విధానాన్ని అమలు చేయాలని టీచర్లు ఆందోళన చేపట్టారు. ఈ ఆర్డినెన్స్తో సుమారు ఐదు వేల ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. ఉన్నత విద్యలో విద్యా ప్రమాణాలు కూడా మెరుగుపడతాయని కేంద్రం తన ట్వీట్లో వెల్లడించింది.